అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 85వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. నన్ను ప్రేమిస్తున్నాను అని జాలిపడి అన్నావేమోలే, నేను అనవసరంగా రియల్ అనుకున్నాను. సారీ సూర్య, ఇంకెప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టను. ఇకపైన నీకు కాల్ చేయను, ఇబ్బంది పెట్టను. అలాగే ఆఫీస్కి కూడా మానేస్తాను. ఇప్పుడే అక్క తెచ్చిన మ్యాచ్ని ఓకే చేస్తున్నాను. బాయ్ అని కాల్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేస్తుంది. అంతే, సూర్య తల మీద బండపడిన ఫీలింగ్. ఏంటిది ఇలా పెట్టేసిందని వెంటనే కాల్ చేస్తాడు. స్విచ్ ఆఫ్ రావడంతో అనుకి కాల్ చేస్తాడు. ఏంటి సూర్య ఈ టైంలో కాల్ చేసావు, ఆఫీస్ లేదా, ఏమైందంటే ఏం లేదు ఊరికే చేశాను, ఎలా ఉన్నావు, తిన్నావా అంటే ఏంటి ఏదో తేడాగా ఉన్నావంటుందాను. దివ్య ఎక్కడా, అనుకి కాల్ చేస్తుందో అని భయంతో సూర్య కాల్ చేస్తాడు. కానీ అనుతో మాట్లాడకపోవడంతో సరే అను మళ్ళీ కాల్ చేస్తానని కట్ చేస్తాడు. ఏమైంది సూర్యకి అనుకుని తన వర్క్లో పడిపోతుంది అను. దివ్య ఆఫీస్కి వెళ్ళాలని లేక ఇంటికి వెళ్ళిపోతుంది. చాలా బాధగా ఉంది. సూర్య అలా ఉండటం ఏం చేయాలో అర్థం కాదు. ఏదో వర్క్ ఉందని అనుని లోపలికి పిలిచి, ఏంటి నీకు వర్క్లో తలదూర్చొద్దని చెప్పాను కదా, ఎందుకు అంత స్ట్రెయిన్ అవుతున్నావు? అబ్బా ఏం చేయలేదు నేను ఇంకా అంటుంటే కూర్చో అని ఎదురుగా ఉన్న చైర్ చూపించి సైగ చేస్తాడు. అను ఎదురుగా కూర్చొని ఇప్పుడు ఏం చేయాలి నేను అంటుందను. జస్ట్ రిలాక్స్ అవ్వు అని ఒక జ్యూస్ ఆర్డర్ చేస్తాడు. ఎందుకు తిట్లు తినడం అనుకొని అది తీసుకొని సైలెంట్గా తాగుతుంది. ఆ రోజు అను కార్తిక్తో ఇంటికి వెళ్తుంది. శ్వేత వెళ్ళాక కూడా ఇదే ఆలోచిస్తూ ఉంటుంది. ఏదో ఒకటి చేసి ముందు ఇంటికి వెళ్ళాలి, లేదంటే ఏదీ తెలుసుకోలేను, ఏదో ఒకటి చేయాలనుకుంటుంది. ఇంటికి వెళ్ళిన అను అలసిపోయి కాస్త తిని టాబ్లెట్ వేసుకుని పడుకుంటుంది. ఫ్రెష్ అయ్యి వచ్చిన కార్తిక్ అను పడుకోవడం చూసి బయట ఉన్న సుమిత్ర గారి దగ్గరికి వెళ్ళి అడిగితే హెడేక్గా ఉందని కాస్త తిని పడుకుందిరా, అయినా వర్క్ ఏం చెప్పుకు అన్నాను కదా ఆఫీస్లో అని అంటుంటే నీ కోడలే మరి చెప్తే వినేదే అని అంటాడు. నిజం నాకు తెలిసింది అన్న తర్వాత నా కళ్ళలోకి కూడా చూడలేకపోతుంది. లోపలే చాలా బాధపడుతోందమ్మా, ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. బాగా మెంటల్గా వీక్ అవుతోందమ్మా, భయమేస్తోంది దాన్ని చూస్తుంటే అంటాడు. నాకు అలాగే ఉంది కార్తిక్, మనం చేసిన ప్రతి దానికి ఇదే శిక్ష అంటే భరిద్దాం, కానీ అను మళ్ళీ నార్మల్ అయిపోతే బాగుండు అని అంటారు ఆవిడ. అవునమ్మా, ఎలా అనుని నార్మల్ చేయాలో నాకు అర్థం కావడం లేదు, కాలమే అంతా మారుస్తుందంటుంది సుమిత్ర గారు. సరే కాస్త తిందువురా అంటే నాకు ఆకలిగా లేదమ్మా అని అంటాడు. హరిప్రసాద్ గారు ఇదంతా విని ఇద్దరూ తినడం ఆపేస్తే మళ్ళీ నీ కోడలు నిద్ర మానుకొని వస్తుంది, లేదా నేను ముందుగా పడుకోవడం వల్లే వీళ్ళు తినలేరని ఈసారి బాగోకపోయినా చెప్పదు, సో పదండి కాస్త తిందామని ఆయన తీసుకెళ్తారు. ముగ్గురు ఏదో తినాలని రెండు ముద్దలు తింటారు ఒకరి కోసం ఒకరు. అను పడుతున్న బాధలో అర్థం ఉంది, తనని తప్పు పట్టడానికి లేదు. కార్తీక్, ఏ అమ్మాయి అయినా ఇలాంటి పరిస్థితిలో తన గురించి మాత్రమే ఆలోచించగలదు. తన స్థానంలో ఎవరున్నా సరే తనని తాను తక్కువ చేసుకొని చనిపోవాలని అనుకుంటుంది. కానీ అను చాలా ధైర్యంగా అందరి గురించి ఆలోచించి అన్నీ చేసి తర్వాత తన గురించి ఆలోచించాలనుకుంది అంటే చాలా గొప్ప మనసు తనది. ఇంతకు ముందు మనం ఎలా ఉండేవాళ్ళము అనేది తనకు తెలియదు. అయినా మనతో ఎప్పుడూ గొడవ పడాలని అనుకోలేదు. ముఖ్యంగా రోజూ తిడుతూ కొడుతూ ఉన్న వాళ్ళని కూడా ప్రేమించే గుణం ఉండటం చాలా గొప్ప విషయం కార్తీక్.
తెలుసా? అంత అదృష్టం మనకి దక్కింది. అది నిలబెట్టుకోవాలి ఇప్పటి నుంచి. అనుని నువ్వు ప్రతి క్షణం కనిపెట్టుకునే ఉండాలి కార్తీక్. రాహుల్ విషయంలో జరిగిందంతా అనుకోకుండా అయింది. తప్పొప్పులు వెతికి ఏమీ చేయలేము. శ్వేత ఏమీ పొరపాటు చేయలేదని నేను ఇప్పటికీ నమ్ముతున్నాను. వాడు చనిపోయాడు అంటే మనకి ప్రాప్తం లేదనుకోవాలి. కానీ మీరు మన ఇంటికి వచ్చిన అమ్మాయిని పంపేశారు. నిజానికి శ్వేతకి మన నుంచి కావాల్సింది డబ్బే అయితే తను ఎందుకు మన ఇంటికి వస్తుంది? ఇంకా డబ్బున్న వాడిని వెతుక్కునేది కదా. సరే మీరు తిడితే ఎందుకు వెళ్ళిపోయింది? ఏదో ఒక నాటకం చేయాలి కదా. ఎందుకంటే తనకి ఇక్కడ కావాల్సిన రాహుల్ ఇక్కడ లేడు కాబట్టి అంటారు ఆయన. అదంతా వింటున్న సుమిత్ర గారి కళ్ళలో నీళ్ళాగో, నిజమేనండి, అదేం తప్పు చేయలేదు. అన్ని తప్పులు నేను కార్తీకే చేశాం. అందుకే ఇప్పుడు మేమే అనుభవిస్తున్నాం అనుక్షణం అను గురించి మా బాధ. అలాగే శ్వేతని కూడా వెతికిస్తున్నామంటారు. అను వేరు శ్వేత వేరు సుమిత్ర. అను ప్రేమిస్తే కోపాన్ని ఆత్మగౌరవాన్ని కూడా లెక్క చేయకుండా అన్నీ మర్చిపోయి ప్రేమే ఎక్కువని ఉంటుంది. ఎందుకంటే తన ప్రేమలో తగ్గినా తప్పులేదనుకుంటుంది. కానీ శ్వేత అలా కాదు. తనని ఇంతలా అవమానించారు అనుమానించారంటే అసలు ఇంటి గడప కూడా తొక్కదేమో. మళ్ళీ ఈ ఇదివరకులా ఈ ఇల్లు మారుతుందన్న నమ్మకం పోయింది. కానీ ఏదైనా జరగాలంటే అను వల్లే. అట్లీస్ట్ మీ ఇద్దరైనా బాగుంటారని నా నమ్మకం అని కార్తీక్ వైపు చూస్తూ చూద్దాం ఏమవుతుందో అంటూ ఆయన వెళ్ళిపోతారు. నాన్న చెప్పిందంతా నిజమే కదమ్మా. దానికి ఇప్పటికీ హెడేక్ తగ్గడం లేదు. ఆ రోజు ముందు వెనక ఆలోచించకుండా కొట్టేశాను. అప్పటి నుంచి ఆ నొప్పి తగ్గటం లేదట. ఆ తర్వాత ఇదంతా జరిగింది. ఒంటరిగా ఎంత ఏడ్చుంటుందో, ఎంతగా బ్రతిమలాడుతూ ఉంటుందో, ఆ క్షణం ఎంత నరకం అనుభవించుంటుందో కదా. ఒక్కరు కూడా లేరు. అమ్మకు కూడా చెప్పుకోలేదు. ఆ రోజు నేను కాల్ లిఫ్ట్ చేయలేదు. వచ్చాక కూడా ఏమీ అనలేదు. ఎందుకు కాల్ లిఫ్ట్ చేయలేదని, నా నెంబర్ నీ దగ్గర లేదని ఎంత క్షోభపడి ఉంటుందో కదా. తన భర్త తనకి కనీసం ఏం విలువ ఇవ్వకపోతే తనతో ఏం చెప్పుకుంటుంది ఏ అమ్మాయి అయినా? ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా ఏడుస్తూ ఉందో పిచ్చిది అంటాడు కన్నీళ్ళు వస్తుంటే. నిజమే కార్తీక్, ఎంతగా బాధపడిందో అంటూ నేను అను పక్కన పడుకుంటానంటారు సుమిత్ర గారు. వద్దమ్మా నేను వెళ్తానంటూ లోపలికి వెళ్తాడు. ఉదయం అను లేట్గా నిద్రలేచి అయ్యో లేట్ అవుతుందని వెళ్ళబోతుంటే అను ఇలా రా కూర్చో అని హరిగారి పక్కన ప్లేస్ చూపించి ఈరోజు సండే ఎందుకీ కంగారు అంటారు. అవును కదా మర్చిపోయానంటుంది. ఎందుకు ఇలా ఉంటున్నావు, ఏమైందంటే ఏం లేదు మావయ్య బాగానే ఉన్నాను అని అంటుందను. మరి ఆదివారం అని కూడా గుర్తులేని పరధ్యానంలో ఎందుకున్నావు అని అంటే అది మర్చిపోయాను మావయ్య, ఇన్ని రోజులు ఆఫీస్కి వెళ్ళాక చాలా ఖాళీగా అనిపిస్తోందంటే సరే ఈ రోజైనా రెస్ట్ తీసుకో, నిన్నటిదాకా కష్టపడుతూనే ఉన్నావు కదా అని అంటారు. ఇంతలో దివ్య కాల్ చేసి అక్క నేను ఇంటికి వస్తానంటుంది. పర్మిషన్ దేనికే రా అని అంటుంది. కాసేపటికి దివ్య ఒక ముస్లిం అమ్మాయిని తీసుకొని అను దగ్గరికి వస్తుంది. దివ్య ఎవరు తను అని అను అంటే అక్క తను నా ఫ్రెండ్ అంటుంది దివ్య. ఓహో నేను ఎప్పుడు చూడలేదు కాలేజ్లో అని అంటుంది. ఆ అక్క తను నా ఆఫీస్లో ఫ్రెండ్ అంటుంది. అవునా రండి లోపలికని అను లోపలికి తీసుకొని వెళ్తుంది. మళ్ళీ ఇక్కడికి అస్సలు రాకూడదు అనుకున్నాను కానీ నీకోసమే వచ్చాను అను అని మనసులో అనుకుంటుంది శ్వేత. హాయ్ దివ్య, ఎప్పుడొచ్చారు మీరంతా? నేను క్లీన్ చేస్తున్నాను అను. మీరు లోపలికి వెళ్ళనంటారు సుమిత్ర గారు. అయ్యో అత్తయ్య నేను చేస్తాను మీకెందుకు అంటే లేదు నువ్వు వెళ్ళి వాళ్ళకి ఏదైనా పెట్టు అని అంటారు.
అలాగే అని దివ్య మీరు లోపలికి పదండి, నేనేమైనా తీసుకొని వస్తానంటుందను. అలాగే అక్క అని శ్వేతని తీసుకొని దివ్య లోపలికి వెళ్తుంది. ఎందుకని మీరు ఈ బుర్కా వేసుకొని రావడం, నార్మల్గానే రావచ్చు కదా అని అంటుంది దివ్య. అది నేనెవరో మీ వాళ్ళకి తెలియాల్సిన అవసరం ఏముంది దివ్య? ప్రాబ్లం సాల్వ్ అయితే చాలు కదా. అప్పుడు నా ఫేస్తో ఏంటి పని? అలాగే నాకు మాటలు రావని చెప్తాను, నువ్వు అలాగే చెప్పంటుంది. అదేంటని అడిగేలోపే అను వచ్చి స్నాక్స్ ఇస్తుంది. నీ పేరేంటంటుందను. అక్క తను మాట్లాడలేదు, మూగదే అంటుంది దివ్య. అయ్యో అవునా, ఎందుకని అలాగా, ఎక్కడైనా చూపించుకోవాల్సిందంటుంది. తన పేరు సాయిరా అంటుంది దివ్య. ఏదో నోటికొచ్చి చెప్తుంది. తను మాట్లాడలేదన్నావు, మరి తన పేరు నీకెలా తెలిసింది అని అంటే అది పెన్తో రాసిందంటుంది. ఓ ఓకే, ఒక్క నిమిషం మీరు మాట్లాడుకోండి, నేను ఇప్పుడే వస్తాను అని అను బయటికి వెళ్తుంది. వాల్కి హ్యాంగ్ చేస్తున్న అను కార్తీక్ పిక్ చూసి చూడచక్కనైన జంట, నా దిష్టి తగిలేలా ఉందనుకుంటుంది. నువ్వే చెప్పు అక్క బాగుందా, బావ బాగున్నారా అని అంటే మీ అక్కే అంటుంది శ్వేత టక్కున. 2 నిమిషాలలో అను వచ్చి ఏంటి ఇంకా నుంచొనే ఉన్నారు కూర్చోండి అని అంటే అందరూ బెడ్ మీద కూర్చుంటారు. కాల్ మాట్లాడిన కార్తీక్ బాల్కనీలో నుండి బెడ్రూమ్లోకి వస్తాడు. బెడ్ మీద దివ్యను చూసి హాయ్ చెప్పి అను వైపే చూస్తాడు. కార్తీక్ మామయ్య ఏదో ఫైల్ కావాలన్నారని కబోర్డ్ పైన ఉన్న ఫైల్ తీయబోతూ ఆ పైన ఉన్న సూట్ కేసు చూసుకోకుండా లాగేస్తుంది. ఒక్కసారిగా సూట్ కేసు జారి అను మీద పడేలోపే కార్తీక్ వచ్చి చెయ్యి అడ్డుగా పెట్టి పక్కకి నెడతాడు. ఆ ఫోర్స్కి అది వెళ్ళి గోడకు తగులుతుంది. అంతే, అను స్టన్ అవుతుంది. కార్తీక్ వచ్చి అనుని పట్టుకుని నీకేం కాలేదుగా అని చూసి కొట్టడానికి చెయ్యెత్తి పిచ్చా నీకు, ఏది చూసుకోవా, అన్ని పనులు నువ్వే చేయాలా అని కసురుతాడు. అప్పుడు చూస్తుంది కార్తీక్ చెయ్యి అంతా రెడ్డిష్గా అయిపోతుంది. ఫోర్స్గా వచ్చి సూట్ కేసు తగలడంతో కాస్త బ్లడ్ కూడా వస్తుంది. అయ్యో కార్తీక్ బ్లడ్ అని కంగారుగా చెయ్యి లాక్కొని చూస్తుంది. ఇది చిన్న దెబ్బేలే వదిలేయ్ అని అను నుంచి తన చేయిని విడిపించుకుంటాడు. అను సీరియస్గా చూసి చెయ్యి మళ్ళీ లాక్కొని చూస్తుంటే నీ చూపులకి ఇక్కడ ఎవరు భయపడరు గుర్తుంచుకో, ఇంకోసారి ఆ పని ఈ పని అని అన్నీ కదిలించావో దెబ్బలు పడతాయి అని అంటాడు. అనుకి కార్తీక్ మీద, కార్తీక్కి అను మీద ఉన్న ప్రేమను శ్వేత కల్లారా చూస్తుంది. శ్వేత చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తన మీద ఇంతగా ఎనలేని ప్రేమను చూపించే రాహుల్ గుర్తొచ్చి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. వెంటనే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెస్తాను అను పరుగున వెళ్తుంది. మీ అక్క ఉందే ఎప్పుడు ఇంతేనా, ఇప్పుడే ఇలా తయారైందా అంటాడు. ఎవరినైనా ఇష్టపడితే ఇంతే, ప్రేమతో చంపేస్తుంది అంటుంది దివ్య. నిజమే అని చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది దివ్య. దివ్య మీ అక్క వస్తే నన్ను వెళ్ళనివ్వదు, సో క్రీమ్ నేను రాసుకున్నానని చెప్పు, బాయ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శ్వేతకి రాహుల్ గుర్తొస్తాడు. కార్తీక్ రూమ్లో ఒక ఫైల్ ఉంది తీసుకొని రా శ్వేత అని అంటున్నా రాహుల్ మాటలకి శ్వేత వెళ్తే అన్నయ్య ఆ ఫైల్ అవసరం లేదు కదా అని అంటే కార్తీక్కి కన్నుకొట్టి ఆ ఫైల్ కనపడలేదేమో నేను వెళ్ళి చూస్తానని అంటూ వెనకే రాహుల్ కూడా వెళ్తాడు. కార్తీక్ నవ్వుకొని అక్కడి నుంచి హరిగారు వచ్చి వెళ్దామని అంటుంటే రాహుల్ని పిలువని అంటారు. అన్నయ్యకి హెడ్ఏక్గా ఉందంట డాడ్, పద మనం వెళ్దామని వాళ్ళు బయలుదేరుతారు. షెల్ఫ్లో ఫైల్ కోసం వెతుకుతున్న శ్వేతని వెనక నుంచి హత్తుకొని ఏ ఫైల్ అక్కర్లేదంటూ శ్వేత నడుము మీద ఉన్న తన చేయిని ఇంకా పైకి తెస్తూ ఉంటే పొద్దు పొద్దున్నే మొదలుపెట్టావా, అయినా నీకు ఆఫీస్‌కి టైం అవుతుంది కదా అని అంటూ రాహుల్ చేయి తీస్తే, నాకు ఆఫీస్‌కి వెళ్ళే పని ఉందని తెలిసినప్పుడు నువ్వు ఇంత అందంగా ఎందుకు తయారయ్యావని అంటాడు రాహుల్. నేను నార్మల్‌గానే రెడీ అయ్యాను. ఇది నార్మల్ శారీనే కదా అని అంటే, ఎంత బాగున్నావో చెప్పనా అని అంటూ నోటి మీద చెయ్యి అడ్డు పెట్టి, వద్దు బాబు టైం అవుతోంది వెళ్ళిపో అని అంటే, లేదు ఈరోజు బంక్ కొట్టేశాను, ఇక్కడ చాలా పనుంది నాకు అంటూ శ్వేతని చేతుల్లోకి తీసుకుంటే, ఏయ్ ఇది కార్తీక్ రూమ్ అని అంటుంటే అలాగే ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి రూమ్ డోర్ని లాక్ పెట్టొస్తాడు. అయితే ఏమైంది అని అంటూ శ్వేత పెదవుల్ని అందుకుంటాడు రాహుల్. నీకు అసలు బుద్ధి లేదు, పొద్దున్నే మొదలుపెట్టావు, అత్తయ్య చూస్తే ఏమనుకుంటారు, పిచ్చా నీకు అని శ్వేత అంటుంటే, అసలు నిన్ను చూస్తే అన్నీ మర్చిపోతాను, నువ్వెందుకు ఆఫీస్కు రావడం లేదు అంటే మీ ఇద్దరూ ఉన్నారు కదా ఇంకా నేనెందుకు, పైగా ఇంట్లో అత్తయ్య ఒక్కరే ఉన్నారు, కంపెనీ ఇవ్వాలి కదా అందుకే అని అంటుంది శ్వేత. I love you అని అంటూ నెమ్మదిగా శ్వేత పైటని తొలగిస్తాడు. ఇక ఎంత ఆపినా ఆగడని తెలిసిన శ్వేత అతను ఇస్తున్న ప్రేమ గుర్తులను ఆనందంగా భరిస్తూ అతనికి సహకరిస్తుంటుంది. తన ప్రేమనంతా కూడా చూపిస్తూ రాహుల్ ప్రణయ యుద్ధానికి దారితీస్తాడు. అదంతా గుర్తొచ్చిన శ్వేత కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అను వచ్చి దివ్య మీ బావ ఏరి అని అంటే, అక్క ఏదో అర్జెంట్ మీటింగ్ ఉందని వెళ్ళిపోయారు. అయ్యో నేను క్రీమ్ తెస్తానన్నాను కదా, ఆగమని చెప్పాను కదా అని అంటే, అక్క బావ క్రీమ్ అప్లై చేసుకున్నారు, బాగానే ఉంది, నొప్పి లేదన్నారు. అలాగేలే మీకేదైనా కావాలంటే అడుగు అని బయటికి వెళ్తుంది. అను బయటికి వెళ్ళిపోయాక ఇది అక్క పరిస్థితి, ఏదో తనదే అంతా తప్పు చేస్తున్నట్టు అన్నట్టు చేస్తుంది. తప్పు తనదే కదా మరి. అను చాలా ధైర్యంగా కనిపించిన పిరికిది, అలాగే చాలా జాలి ఎక్కువ. ఎవరిని ఏమీ అనలేదు సరికదా ఇది కావాలని ఎవరిని ఏది అడగదు. అలాగే తన తప్పు లేకపోయినా ఎదుటివాడి కోసం దోషి అయిపోతుంది. మీ అక్కకి కార్తీక్ అన్నా, కార్తీక్కి మీ అక్కన్నా చాలా ఇష్టం. మీ అక్క విషయంలో ఇంత జరిగిన తర్వాత కూడా మీ బావకి దగ్గరగా ఉండలేకపోతుంది. అలా అని బావకి ఏది కావాలో అడగకముందే అన్నీ చేస్తుంది అంటుంది దివ్య. ప్రేమ కదా, దాస్తే దాగుతుందా అంటుంది శ్వేత. అవును మరెలా వీళ్ళని కలపడం అంటుంది దివ్య. ఇప్పటిదాకా మీ అక్క కార్తీక్తో తన ప్రేమ విషయం చెప్పనే లేదు, ప్రేమించటం లేదు అనే కదా అంది. ప్రేమ ఉందని కార్తీక్ ముందే బయటపడేలా చేద్దాం, అప్పుడేం చేస్తుందో చూద్దాం అని అంటుంది శ్వేత. అంటే నాకు అర్థం కాలేదంటుంది దివ్య. ఇప్పుడు నేను చెప్పినట్టు చెయ్యి, మీ అక్క ప్రేమ మొత్తం కూడా నీకే కనిపిస్తుంది. అంటే ఏం చెయ్యాలి అని అంటుంది. ఇప్పుడు మీ బావ ఎక్కడున్నారో తెలుసు కదా, అక్కడ చిన్న యాక్సిడెంట్ జరిగిందని చెప్దాము. అప్పుడు అను పరుగున వెళ్తుంది. కార్తీక్ ప్రశ్నిస్తాడు. ఏం చెప్తుందో చూద్దాం అంటుంది శ్వేత. ఒక గంట తర్వాత కార్తీక్కి కాల్ చేస్తుంది దివ్య. మీటింగ్ అవడంతో కార్తీక్ ఫోన్ సైలెంట్లో పెడతాడు. ఇప్పుడు వెళ్ళు స్టార్ట్ చెయ్యి అని అంటుంది శ్వేత. అలాగే అని దివ్య అను దగ్గరికి వెళ్ళి, అక్క అక్క బావ వెళ్తుంటే ఏదో యాక్సిడెంట్ అయిందంట, ఇప్పుడే కాల్ చేశాడు, మళ్ళీ చేస్తే కలవడం లేదని అంటుంది దివ్య. ఏంటి అని అను చేతిలో ఉన్న ప్లేట్ని కింద వదిలేస్తుంది. వెంటనే కాల్ చేస్తుంది. కార్తీక్ ఫోన్ అస్సలు కలవదు. అయ్యో ఏమైంది, నీకెవరు చెప్పారు అని అంటే, ఏమో బావ ఫోన్‌తో కాల్ చేసి ఎవరో చెప్పారు. ఎక్కడ మీటింగ్ మన ఆఫీస్‌లోనేనా అంటే కాదు మాల్‌లో అంటుంది అను. అవునా మరెలా తెలుసుకోవడం అని అంటే నాకు అదే కంగారుగా ఉంది అంటూ టెన్షన్ పడుతూ కార్తీక్‌కి కాల్ చేస్తూనే ఉంటుంది అను. అయినా కూడా కార్తీక్ లిఫ్ట్ చేయకపోతే అను ఇంకా ఏమాత్రం ఆలోచించకుండా బయలుదేరుతుంది. బయటికి వెళ్ళి ఆటో ఎక్కుతుంది. అక్క ఆగు మేము కూడా వస్తామని వెనకే వచ్చిన శ్వేత, దివ్య కూడా అదే ఆటోని ఎక్కుతారు. కార్తీక్ పెళ్లి చేసుకున్న అమ్మాయిని ఎంతగా ప్రేమించాలని అనుకున్నాడో నువ్వు అంతకు 1000 రెట్లు కార్తీక్‌ని ఇష్టపడుతున్నావు అను. వాడు చాలా లక్కీ అని అనుకుంటుంది. కానీ ఆ వేస్ట్ ఫెలో నిన్ను ఇంతగా టార్చర్ చేశాడు అంటే భలే కోపం వస్తోంది. కొట్టాలని ఉంది కార్తీక్‌ని అనుకుంటుంది శ్వేత మనసులో. దివ్య చిన్నగా అయ్యో అక్క చాలా కంగారు పడుతుంది. నిజం చెప్దామని అంటే నో అప్పుడే వద్దు ఆగు అని అంటుంది శ్వేత. అను కన్నీళ్లతో కార్తీక్‌కి ఫోన్ ట్రై చేస్తూనే ఉంటుంది. త్వరగా పోనీ అన్న అని ఆటో అతన్ని అంటే స్పీడ్‌గా తీసుకొని వెళ్తాడు. ముగ్గురు అను చెప్పిన మాల్ అడ్రస్‌కి వెళ్తే అక్కడ అను స్పీడ్‌గా ఆటో దిగగానే పరిగెడుతూ లోపలికి వెళ్తుంది. మీటింగ్ ఎక్కడ జరుగుతుందని రిసెప్షన్‌లో అడుగుతుంది. అంతకుముందు అనుని చూడటంతో వాళ్ళు ఏ ఫ్లోరో చెప్తారు. అను గబగబా ఎక్సలేటర్‌లో పైకి వెళ్తుంది. అను మీటింగ్ జరిగే రూమ్ దగ్గరికి వెళ్ళి కార్తీక్ సార్ ఉన్నారా అని అంటే మీరు వెళ్ళటానికి వీల్లేదు మేడం అని అంటారు. అయ్యో అది కాదు లోపల ఉన్నారా లేదా? నేను ఒక్కసారి తనని చూడాలి అంతే అని అంటే లేదు మేడం సార్ ఎవరిని రావద్దన్నారు. చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఎవరిని ఎలో చేయొద్దన్నారు అని అంటాడు. అను తీసుకొని లోపలికి వెళ్తుంది. చాలా సిన్సియర్‌గా ఏదో ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్న కార్తీక్ అక్కడికి పరుగున ఏడుస్తూ వస్తున్న అనుని చూసి వెంటనే అటుగా పరిగెత్తాడు. సెక్యూరిటీ అతను అను వెనకే వచ్చి మేడం రాకూడదు అన్నా కదా మరి అలా అని లాగపోతూ ఉంటే ఏయ్ స్టాప్ it అని అతన్ని ఆపి అను ఏమైందిరా ఏంటి కంగారు ఎందుకిలా ఏడుస్తున్నావు ఎందుకిలా పరిగెత్తుకుంటూ వచ్చావని అంటాడు. అందరూ వాళ్ళనే చూస్తూ ఉంటే అను వాళ్ళని ఏమాత్రం గమనించదు. కార్తీక్ మీటింగ్‌ని క్యాన్సిల్ అని అంటాడు. అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నీకేం కాలేదు కదా? ఏమైంది? ఎన్నిసార్లు కాల్ చేశాను నీకు? ఎందుకు లిఫ్ట్ చేయలేదు నువ్వు? నాకు ఎంత కంగారు వేసిందో తెలుసా? నీకేమైనా అయ్యిందేమోనని భయం వేసింది. ఊపిరి ఆగిపోయినట్టుగా అనిపించింది కార్తీక్. నాకు చాలా భయం వేసింది అంటుంటే నా మొబైల్ సైలెంట్లో ఉంచాను అను నేను చూసుకోలేదని అంటూ అనుని చూపిస్తూ అయినా నాకేమైందో అంటూ వెనక ఉన్న దివ్య వైపు చూస్తూ ఉంటే అంటే నేను మీకు యాక్సిడెంట్ అయింది అని అంటే అక్క ఇలా కంగారుగా వచ్చింది బావ అని అంటుంది దివ్య. నీకేమైనా పిచ్చా దివ్య? ఎలాంటి వాటికి అబద్ధం చెప్పాలో కూడా తెలియదా? అను కండిషన్ తెలిసి కూడా నువ్వు ఇలా ఎందుకు చేశావని చూడు ఎలా అయిపోయిందో అని అంటూ అనుని కూర్చోబెట్టి పక్కనే కూర్చొని తనకి వాటర్ తాగిస్తుంటే కళ్ళు తిరిగి పడిపోతుంది అను. కథ ఇంకా ఉంది. మరి ఇప్పటికైనా అను మనసులో ఉన్న ప్రేమని కార్తీక్కి చెప్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.